చిత్తూరు జిల్లా కుప్పంలో టీడీపీ నేతల సంబరాలు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మొదటగా ఐదు ముఖ్యమైన ఫైళ్లపై సంతకాలు చేయడంతో కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం, మున్సిపల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం డీఎస్సీపై పెట్టారని కొనియాడారు. గత ప్రభుత్వం డీఎస్సీ ప్రకటిస్తామని నమ్మించి నిరుద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. మాట ఇచ్చిన ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేసేందుకు రెండవ సంతకం చేశారన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో పాటు కుప్పం నియోజకవర్గానికి సంబంధించిన ప్రత్యేక మేనిఫెస్టోని నెరవేరుస్తామన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రణాళికలు రూపొందించారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, డీఎస్సీ అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నేత, మా అందరి ఆరాధ్య దైవం, ప్రతి ఒక్క మనుషులు గుండెల్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎనిమిదవసారి పోరాటం చేసి ఈరోజు ఎన్నికల్లో దాదాపు యాభై వేల ఓట్లతో మా ప్రజలందరూ కూడా ఓటర్స్ గెలిపించారు. ఇతర నియోజకవర్గాల్లో ఒక రకమైన వేవ్లో మంచి మెజార్టీలు సాధించారు. కానీ కుప్పంలో ప్రతి ఒక్క ఓటు కూడా యుద్ధం చేసి ఒక్కొక్క ఓటు గెలిచాం కాబట్టి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క శ్రమ ప్రశంసనీయంగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా చాలా సంతోషం, నిన్నటి రోజు ఆయన ముఖ్యమంత్రిగా తన ఛాంబర్ ప్రవేశించిన వెంటనే అతి ముఖ్యమైనటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో అవసరమైనటువంటి ఐదు ఫైళ్ల మీద సంతకం చేయడం. మొదటిది, నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున దాదాపు పద్దెనిమిది వేల టీచర్లకు ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించడం అనేది ఎంతో సాహసోపేతమైనటువంటి ఒక కార్యక్రమంగా ఆయన సారు మొదటి సంతకం చేశారు. రెండవ సంతకం భూ టైటిలింగ్ యాక్ట్, అది భూ రక్షణ చట్టం అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పుకున్నటువంటి చట్టం, అది భూ భక్షణ చట్టం. పేద రైతులకు ఒక భయంకరమైనటువంటి ఒక ఇబ్బంది పెట్టే ఆ చట్టాన్ని, చీకటి చట్టాన్ని రద్దు చేసి ఈ రోజు దాని మీద కూడా ఫైల్ చేశారు. అదేవిధంగా మూడవది పెన్షన్లు నాలుగు వేల రూపాయలు మూడు వేల నుంచి కూడా ప్రతి ఒక్క పెన్షన్దారుకు ఎంతో వెయ్యి రూపాయలు చెప్పిన వెంటనే ఈ రోజు దాన్ని అమలు చేసే కార్యక్రమం కూడా చేపట్టడం ప్రభుత్వం తరఫున జరిగింది. నాలుగవది అన్నా క్యాంటీన్, పేదవాళ్ళకు అన్నం పెట్టే కార్యక్రమాన్ని అతి అద్భుతంగా జరిపిస్తున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా వెంటనే అమలు చేసేదానికి నాలుగవ ఫైల్ మీద సంతకం చేశారు. ప్రత్యేకించి కుప్పంలో ఏదైతే ఒక మంచి కార్యక్రమాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి దుష్ట ప్రభుత్వం రద్దు చేసిందో ఇక్కడ ప్రజలందరూ కూడా దాన్ని మేము స్వచ్ఛందంగా ప్రభుత్వం చేయకపోయినా పర్వాలేదు మేమే చేస్తామని దాతలు ఆ రోజు నిర్విరామంగా నిర్విఘ్నంగా దాదాపు మూడు సంవత్సరాలు నిర్వహిస్తే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు దాన్ని ధ్వంసం చేస్తూ అనేక ఇబ్బందులు కల్పించారు. అయినప్పటికీ కూడా ఎదుర్కొని ఎంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ని మేము రన్ చేశాం. ఇప్పుడు ప్రభుత్వం అది చేస్తుంది కాబట్టి చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి పేద ప్రజలందరి తరఫున ధన్యవాదాలు చే తెలియజేస్తున్నాం. ఐదవ సంతకం యువతకు ఈరోజు నైపుణ్యాభివృద్ధి అనేది చాలా ముఖ్యం. ఇక్కడ భారతదేశంలో పరిశ్రమలు కానీ ఇక్కడ సంస్థలన్నీ వచ్చినప్పుడు నైపుణ్యం కలిగినటువంటి యువత అనేవాళ్ళు చాలా అవసరం. కాబట్టి కుప్పంలో పెట్టినటువంటి నాక్ సెంటర్లో దాదాపు ఇరవై ఐదు లక్షలతో ఒక నైపుణ్యాభివృద్ధి సంస్థను కుప్పంలో ఏర్పాటు చేశాం. కానీ దాన్ని నిర్వీర్యం చేశారు. చాలా సంతోషం. కుప్పం కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా నైపుణ్యం పెంచుకుంటూ దేశ విదేశాల్లో మెరుగైనటువంటి ఉపాధి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తూ ఎంతో అద్భుతంగా ఈ ఫైల్ను సంతకం పెట్టి ముఖ్యమంత్రిగా కుప్పంలో ఆయన మేము ఎదురు చూస్తున్నాం. మొట్టమొదటి విజిట్ కుప్పం పెడుతూ కుప్పంలో ఐదు సంవత్సరాలు విధ్వంసానికి గురైంది.
జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా ఇబ్బందులు పాలు చేసి ఈరోజు ఎంతో ఇబ్బందులు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పోవాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఏకతాటిపై చరిత్ర సృష్టించారు. ఇంతవరకు ఎవరికి లేనంటి వంటి విజయం ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ మోడీ గారికి, కూటమి తరఫున ఉన్న అందరికీ విజయం సాధించారు. ఈసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు పోరాటం, ఆయన కృషి ఫలించి ముఖ్యమంత్రి కావడం నాలుగోసారి. అదే మరి ఈరోజు ఐదు కార్యక్రమాలు ప్రతి ఒక్క వర్గాన్ని ఆదుకునే విధంగా ఆయన నిన్న సంతకాలు ఫైల్ మీద కూడా పెట్టారు. దాంతో యువతని, చదువుకున్న యువత నిరుద్యోగ నిరుద్యోగులకి మెగా డిఎస్సి ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి కూడా పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే పదహారు వేల నాలుగు వందల పైన ఉన్న చెలుగున్నటువంటి మెగా డిఎస్సి సంతకం పెట్టి ఈ రోజు పదహారు వేల నాలుగు వందల కుటుంబాలని ఆదుకునే విధంగా డిఎస్సి పెట్టడం జరిగింది. అదే మాదిరిగా పెన్షన్ ఆనాటి నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి పెన్షన్ ఈ రోజు భారతదేశంలోనే పెన్షన్ ఎవరైనా పెట్టారంటే అది నందమూరి తారక రామారావు గారు. ఆయన ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చిన దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారిగా పాదయాత్ర చేసి వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క అవ్వ తాతల్ని, వికలాంగుల్ని, వితంతుల్ని అంతా మోసం చేసి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఎలక్షన్కు ముందు ఆయన మోసం చేసి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచితే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు కూడా అవ్వాతాతలు మోసం చేసి చంద్రబాబు నాయుడు గారు ఏదో మోసం చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేశాడు. కానీ ప్రజలు అవ్వాతాతలు నమ్మకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినందుకు కృతజ్ఞతకు ఆయన చెప్పిన మాటను వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి అందాలని చెప్పి సుమారుగా ఈరోజు అరవై లక్షలకు పైగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క అవ్వతాతకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఈ రోజు ఇవ్వడం జరుగుతా ఉంది. ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఏదైతే ఎలక్షన్ ముందు మాట చెప్పారో ఏప్రిల్ నెల వెయ్యి, మే నెల వెయ్యి, జూన్ నెలలో వెయ్యి, మూడు వేల రూపాయలు కలిపి జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు అదే మరి తీసుకొచ్చారు. భూ ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చాలా ఇబ్బందికరమైంది. ప్రజలు చాలా విసిగిపోయారు. అతని ఆస్తిని సంబంధం లేకుండా సర్వే రాయి మీద ఈయన బొమ్మ, పాస్బుక్ మీద ఈయన బొమ్మ, అవన్నీ పెట్టి ల్యాండ్ని మొత్తం తాకట్టు పెట్టే పరిస్థితులు ఉన్నప్పటికీ ప్రజలు, రైతులు మేల్కొని ఈరోజు తొంభై శాతం ఈరోజు తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు పోటేసి భారీ విజయం సంధించారు. నేను ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఐదు విషయాలు కూడా అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ అనేది పేదవాడికి కడుపు నిండే కార్యక్రమం. కుప్పం నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా కూడా ప్రభుత్వం పైన కూడా పర్వాలేదు, ప్రజలకు అందించే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచే ప్రారంభించారు. అది కూడా ఈ రోజు ప్రభుత్వం తరఫున వచ్చిన వెంటే నేను సంతకం పెడతానని చెప్పి ఈ రోజు అన్నా క్యాంటీన్లో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అది కూడా పేదవాళ్ళకి కడుపు నిండే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టారు. ఈ రకంగా ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది. సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇప్పటికే ప్రారంభమైంది. కుప్పంలో కూడా చాలా వరకు చేసినటువంటి అభివృద్ధి పేదవాడి కోసం, అదే మన నిరుద్యోగుల కోసం అన్ని రకాలుగా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు తెచ్చి అన్ని రంగాల్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మనం నిలబడుతున్నటువంటి కుప్పం ఈ మెయిన్ రోడ్డుకు సంబంధించి దీన్ని వెడల్పు చేసి వైడనింగ్ చేసే ప్రాజెక్ట్ని మేము అమలు చేసి బడ్జెట్ శాంక్షన్ చేసినప్పటికీ కూడా చేయకుండా ఒక ఇంచు కూడా కదల్చలేదు. వెంటనే అది చేయాలి, అందరినీ కంప్లీట్ చేయాలి. ఈరోజు ఎయిర్పోర్ట్ కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి, ఇన్నర్ రింగ్ రోడ్ చేయాలి. అదేవిధంగా నిలిచిపోయినటువంటి కమ్యూనిటీ భవనాలు ఏదైతే వన్నికుల క్షత్రియ, కురబ, వాల్మీకి భవనాలను కూడా పూర్తి చేయాలి. గ్రామాల్లో కూడా నిలిచిపోయిన పనులన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా పరిపాలన విషయంలో మంచి అధికారుల్ని సేవాభావంతో పనిచేసి అధికారులు మేము గుర్తించి కుప్పంలో మంచి టీంని రెడీ చేసి గతం కంటే వైభవంగా ఈ ఐదు సంవత్సరాలు కుప్పం యొక్క రూపురేఖలు మారుస్తామని చెప్పి దానికి మా బాస్, మా మా దేవుడు, మా చంద్రబాబు నాయుడు గారు పూర్తి సహకారం అందిస్తారు. ఆయన కుప్పం జరిగినటువంటి అన్యాయం ఆయన మనసులో ఎంతో రగులుతూ ఉంది. కాబట్టి కుప్పానికి అన్ని కార్యక్రమాలు చేస్తాం, మీరందరూ సహకరించాలని చెప్పి మా టీం మెంబర్స్ అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐదు సంవత్సరాలు నరకయాతన అనుభవించారు, ఎన్నో ఇబ్బందులు, జైళ్ళకు పోయి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని కోరుతూ అందరికీ నా యొక్క నమస్కారం.